జూలై ఆరో తేదీన వినుకొండ కొండపై వెంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్ల తొలి ఏకాదశి పండుగను అత్యంత వైభవంగా జరిపేందుకు అధికారులు సమిష్టిగా పనిచేసే భక్తులకు మెరుగైన సేవలు అందించాలని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఆదేశించారు. తొలి ఏకాదశి కొండ తిరునాళ్ల సందర్భంగా శనివారం మున్సిపల్ సమావేశ మందిరంలో నరసరావుపేట ఆర్డీఓ మధులత అధ్యక్షతన అధికారుల సమీక్ష సమావేశం నిర్వహించగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయానికి అత్యంత చారిత్రాత్మక చరిత్ర కలిగి ఉందని, స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకునేందుకు వేలాదిగా తరలివస్తారని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, అందుకు అధికారులు బాధ్యతగా సమిష్టి కృషితో సమర్థవంతంగా పనిచేయాలని సూచించారు. పట్టణంలోని దేవాలయాలు, కొండ వద్ద పట్టణంలోని పలు చోట్ల సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
వివిధ డిపార్ట్మెంట్ అధికారులందరినీ కూడా కోరుతున్నాను, ఏ డిపార్ట్మెంట్ కి ఆ డిపార్ట్మెంట్ ఎంతో బాధ్యతగా చేయాలి, సమర్థవంతంగా చేయాలి. మరి వేలాది మంది భక్తులు వస్తారు కాబట్టి ఆ భక్తులకి ఎక్కడ అసౌకర్యంగా లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్ అధికారుల్ని చాలా స్పష్టంగా ఆదేశిస్తున్నా. మనందరం కలిసి టీం వర్క్ చేద్దాం, భక్తులకి మెరుగైనటువంటి సౌకర్యాలు ఇద్దాం. మళ్ళీ మళ్ళీ ఇలాంటి తిరునాళ్ళకి రావాలి, రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలనేటువంటి భావన మరి ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఎక్కువ మంది, వేల మంది భక్తులు పెరిగే విధంగా చేద్దాం. వినుకొండ మన రామలింగేశ్వర స్వామి కొండని భవిష్యత్తులో ఇంకా గొప్ప ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా, ఒక పర్యాటక క్షేత్రంగా దీన్ని అభివృద్ధి చేయాలనేది సంకల్పం. మరి ఈ సంకల్పానికి అందరూ కూడా ముందుండాలని కోరుతున్నా. మరి విశ్వ హిందూ పరిషత్తు, అలాగే స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ట్రస్టులు వాళ్ళందరూ కూడా వచ్చారు, వారికి కూడా ఈ సందర్భంగా అభినందనలు. గతంలో కూడా బాగా చేశారు అందరు కూడా, శాంతి ఆశ్రమం నుండి, విశ్వ హిందూ ట్రస్ట్ నుండి, అలాగే శివశక్తి ఫౌండేషన్ నుండి అనేక ట్రస్టులు వాళ్ళు కూడా అంటే అన్నదానాలు చేసేవాళ్ళు అన్నదానాలు చేశారు, భోజనాలు పెట్టేవాళ్ళు భోజనాలు పెట్టారు, మజ్జిగ పెట్టేవాళ్ళు మజ్జిగ, అలాగే కొండ మెట్ల మీదకి వెళ్ళే దారిలో వరుసగా కూడా అనేక మంది భక్తులు, అలాగే అసోసియేషన్లు, టౌన్లో ఉన్నటువంటి అనేక అసోసియేషన్లు కూడా ఎవరు సంబంధించినటువంటి కార్యక్రమాలు వాళ్ళు భక్తుల కోసం చక్కగా చేశారు. ఈసారి కూడా అట్లాగే చక్కగా ఏర్పాటు చేయాలని కోరుతున్నా. ముఖ్యంగా మంచినీటి ఎద్దడి రాకుండా మరి మున్సిపల్ కమిషనర్ గారు, ఎస్పెషల్లీ మున్సిపల్ చైర్మన్ గారు కూడా, మన షకీలా గారు కూడా ఈసారి ప్రత్యేక ఇంట్రెస్ట్ తీసుకోవాలా. డాక్టర్ దస్తగిరి గారు కూడా ఉంటారు ఆ రోజు. అందరు కూడా సమిష్టి కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నా. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుండి చాలా బాగా చేయాలని కోరుతున్నా. లాస్ట్ టైం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అన్ని బాగా చేశారు. ఒక ఆ కొబ్బరికాయల దగ్గర మాత్రం ఫెయిల్ అయ్యారు. ఈసారి ఫెయిల్ అయితే మాత్రం ఒప్పుకోను. అది రేట్లు పెట్టి డిస్ప్లే బోర్డులు పెట్టి మరి డిస్ప్లే బోర్డులు పెట్టి మరి చక్కగా నిర్వహించాలని కోరుతున్నా. పోలీస్ డిపార్ట్మెంట్ వారు లాస్ట్ టైం దురదృష్టవశాత్తు మరి ఒక ఇన్సిడెంట్ జరగడం జరిగింది. ఈసారి ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా, ఎలాంటి గొడవలు జరగకుండా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని కోరుతున్నా. మళ్ళీ డిఎస్పీ ఆధ్వర్యంలో మళ్ళీ సపరేట్ గా ఎస్పీ గారు డిఎస్పీని టీమును పంపించి దీని మీద రివ్యూ పెడతా అన్నారు. మరి నేను కూడా ఎస్పీ గారితో మాట్లాడటం జరిగింది. ఎలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ప్రశాంతంగా తిరునాళ్ళు జరిగేట్టు మరి ట్రాఫిక్ కంట్రోల్ కానీ అన్ని కూడా మంచిగా చూసుకోవడం కోసం, ఎలాంటి బ్యాడ్ ఇన్సిడెంట్ జరగకుండా చర్యలు తీసుకోవడం కోసం మళ్ళీ డిఎస్పీని సపరేట్గా ఒక మీటింగ్ పెట్టాలని నేను ఎస్పీ గారితో చెప్పడం జరిగింది. వారు కూడా తప్పనిసరిగా రేపు మళ్ళీ ఒకటో తారీఖు లోపు మళ్ళీ తప్పనిసరిగా పోలీస్ డిపార్ట్మెంట్ చేత అట్లాగే దీనికి సంబంధించిన ముఖ్యమైన డిపార్ట్మెంట్ తోటి రివ్యూ ఉంటుంది. అట్లాగే కొండకి మన అవసరమైన వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ వారు పాసులు, వెహికల్స్ ఎక్కువ వెహికల్స్ అలౌ చేసేది లేదండి. పైన ఏదైనా భోజనాలు ఏర్పాటు చేయడానికో లేదా ఎవరికి కావాలంటే వాళ్ళు బస్ కారు పాసులు తీసుకోవాలి. ఇంక్లూడింగ్ మీ ఆల్సో, అందరికి కూడా ఒకటే రూల్ వర్తిస్తుంది. అర్థమైందా? అవసరమైన వాళ్ళందరూ కూడా ఎవరైనా వాలంటీర్గా పనిచేసేటువంటి వాళ్ళకి అవసరమైన వాళ్ళందరూ కూడా వెహికల్ పాసులు, కారు పాసులు ఇవ్వండి. పాసులు లేని వెహికల్స్ పైకి అలౌ చేయడానికి వీలు లేదు. పైన వేల మంది భక్తులు ఇబ్బంది పడతారు. వెహికల్స్ టూ వీలర్స్ అంటే మొహమాటానికి వెళ్ళి పాసులు లేకుండా వెహికల్స్ అలౌ చేస్తే పైన వెహికల్స్ పెరిగినాయి అంటే కింద ప్రజలు భక్తులు ఇబ్బంది పడతారు. భక్తులకి ఎక్కడ కూడా అసౌకర్యం కలగటానికి వీల్లేదు. దానికి తగ్గట్టుగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కోఆర్డినేట్ చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే సాయంత్రం కూడా సాంస్కృతిక కార్యక్రమాలకి ప్లేసులు అలాట్ చేయడము, అక్కడ మళ్ళీ గొడవలు జరగకుండా కూడా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండే విధంగా పూర్తి స్థాయిలో ప్రణాళిక చేసుకొని అన్ని కూడా కంట్రోల్ చేయాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాము. అలాగే చిన్న కొండ మీద కూడా ఏర్పాట్లు చక్కగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా ఎండోమెంట్ వారిని, అట్లాగే స్వచ్ఛంద సేవా కార్యక్రమాల వాళ్ళు కూడా అక్కడ గతంలో స్టాల్స్ పెట్టినటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు మున్సిపల్ కమిషనర్ గారు కూడా కోఆర్డినేట్ చేయాలా. గతంలో ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ స్టాల్స్ పెట్టారు. అట్లాగే మెట్ల మీద వెళ్లే వాళ్ళకి కూడా మంచినీళ్ళు ఒక రెండు చోట్ల మంచినీళ్ళు కౌంటర్స్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. పైకి వెళ్లే దారిలో కూడా, కొండ మీదకి వెళ్లే దారిలో కూడా కొంతమంది నడిచి వెళ్తుంటారు భక్తులు. ఒకటి రెండు చోట్ల మంచినీళ్ళు సౌకర్యం, మంచినీళ్ళ స్టాల్స్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నా. కొండ మీదకి నడిచి వెళ్ళేటప్పుడు మంచినీళ్ళ స్టాల్స్ మన మున్సిపాలిటీ నుండి ఏర్పాటు చేయాల్సిందిగా నేను కోరుతున్నా. సో అందరం కూడా కలిసి టీం వర్క్ చేద్దామండి. తొలి ఏకాదశి పర్వదినాన ఒక గొప్పగా రామలింగేశ్వర స్వామి తిరునాళ చాలా బ్రహ్మాండంగా చేద్దామని, దీనికి భక్తులందరూ కూడా సహకరించాలని స్వచ్ఛంద సేవా సంస్థలు, పోలీస్ అధికారులు, వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు అందరూ కూడా బాధ్యత తీసుకుని బాగా చేయాలని కోరుతున్నా. మరి ఆర్డీఓ గారు ఈరోజు చాలా బిజీ ఉన్నా, నిన్న నిన్న పెట్టుకున్నాం అందరం కూడా ఈ కార్యక్రమం. అనుకోకుండా సీఎం గారి ప్రోగ్రాం రావడంతో మేమందరం కూడా వెళ్లాల్సి వచ్చింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ కి. అందువల్ల నిన్న అనుకున్న ప్రోగ్రాం సడన్ గా ఈ రోజుకి వాయిదా పట్టడం, ఈ రోజు కొంతమంది సీనియర్ అధికారులు కూడా అందుబాటులో లేరు.
ఖచ్చితంగా మళ్ళీ సీనియర్ అధికారులందరినీ పిలిచి మళ్ళొకసారి వాళ్ళతో కన్సర్న్ డిపార్ట్మెంట్తో విడివిడిగా కూర్చొని ఇంపార్టెంట్ మాట్లాడతాను. సో ఆర్డీఓ గారు ఈ రోజు చాలా బిజీ ఉన్న మన మన వినుకొండ మీద ప్రేమతో, వాళ్ళ కార్యక్రమాల మీద బాధ్యతతో మరి ఎంతో బాధ్యత తీసుకొని వారు వచ్చారు ఆర్డీఓ గారు. మరి వారికి సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా ఆర్డీఓ గారికి. తప్పనిసరిగా ఈ కార్యక్రమం విజయవంతంలో ఎప్పుడు కూడా ఆర్డీఓ గారు అలాగే వివిధ డిపార్ట్మెంట్లు అందరి సహకారం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులకి, పెద్దలకి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.